RRR cinema తర్వాత mega power star Ram Charan నుండి వస్తున్న cinema Game Changer. Legendary director Shankar దర్శకత్వంలో ఈ సినిమా వస్తుండడంతో ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. భారీ బడ్జెట్తో పొలిటికల్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో రామ్ చరణ్ డ్యూయల్ రోల్లో అంటే అటు ఐఏఎస్ పాత్రలో మరోవైపు గ్రామస్తులుగా కనిపించనున్నారట. ప్రస్తుతం అయితే ఈ సినిమా షూటింగ్ శరవేగంగా పూర్తి చేస్తున్నారు. ఇక గ్యాప్ లేకుండా షూటింగ్ జరుగుతున్న నేపథ్యంలో రీసెంట్గానే షూటింగ్కి బ్రేక్ ఇచ్చారు మేకర్స్. అయితే తాజాగా మళ్లీ షూటింగ్ను మొదలుపెట్టారు చిత్ర బృందం. హైదరాబాద్లో ఈ సినిమా షూటింగ్ మొదలైంది. శ్రీకాంత్, సముద్రకని, ఎస్జే సూర్య ఇతర నటీనటులపై వచ్చే సన్నివేశాలను చిత్రీకరిస్తున్నట్లు తెలుస్తోంది. రామ్ చరణ్ త్వరలో ఈ షెడ్యూల్లో జాయిన్ అవుతారని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా నుండి అప్డేట్లు వచ్చి చాలా రోజులు అవుతున్నాయి. ఈ క్రమం అందుతున్న సమాచారం ప్రకారం ఈ న్యూ ఇయర్కి ఈ గేమ్ చేంజర్ మూవీ నుండి ఒక అప్డేట్ రానుందట. దీంతో బాక్సులు బద్దలవుతాయట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే mega power star Ram Charan Game Changer సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్ నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇంకా ఈ సినిమాలో శ్రీకాంత్, జైరామ్, అంజలి, సునీల్, నవీన్ చంద్ర కూడా ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు ఈ సినిమాని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించున్నారు. పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కుతున్న ఈ సినిమాను తమిళ్, తెలుగు, హిందీలో చిత్రీకరిస్తున్నారు. ఈ సినిమాను వచ్చే ఏడాది సెప్టెంబర్లో రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది.